హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Farmer Junction YouTube channel. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న tractor New Holland four seven one zero tractor, four wheel drive అమ్మకానికి అయితే వచ్చింది. బ్యాక్ టైర్లు రీబిల్డ్ టైర్లు అయితే ఉన్నాయి. ఒక డెబ్బై పైసల వరకు ఉంటాయి. ఫ్రంట్ టైర్లు సీట్ టైర్లు అయితే ఉన్నాయి ఎంఆర్ఎఫ్లు. పల్నాడు జిల్లా ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది. ఫార్టీ సెవెన్ హెచ్పి సెగ్మెంట్లోది four wheel drive tractor. Only tractor మాత్రం అమ్మకానికి పెట్టడం అయితే జరిగింది. ఓన్లీ రోటరీ పర్పస్ మాత్రమే వాడారు ట్రాక్టర్ అయితే. బాడీ పెయింట్ అయితే నైంటీ ఎయిట్ పర్సెంట్ అయితే ఉంది బాడీ పెయింట్ అయితే. ఓన్లీ డిస్క్లకు మాత్రం కొంచెం పెయింట్ అయితే పోయింది, తుప్పు అయితే లేదు. మడ్గ రేకులు అలాంటివి డ్యామేజ్ అవడం అయితే ఏం లేవు, క్లాస్గానే ఉన్నాయి. బానెట్ కానీ మడ్గ రేకులు కానీ బాడీ పెయింట్ కానీ ఎటువంటి మేజర్ కానీ మైనర్ కానీ రిపేర్లు అయితే లేవు. ఫుల్ రన్నింగ్ కండిషన్ బండి. మీరు ట్రయల్ రన్ చూసుకొని రేటు రేటు గురించి అయితే మాట్లాడుకోవచ్చు. ఓనర్ ఓనర్ ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఓనర్ చెప్తున్నటువంటి ధర ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ అయితే కాదు, చూసి అయితే మాట్లాడుకోవచ్చు ట్రయల్ రన్ చే వేసుకొని. మరొకసారి అడ్రస్ అయితే చెప్తాను. పల్నాడు జిల్లా ముప్పాల మండలం మాదల గ్రామం, భారత పెట్రోల్ పంపు దగ్గరే ఉండిద్ది బండి అయితే. మీకు డిస్క్రిప్షన్లో టైటిల్లో నెంబర్ అయితే ఇస్తాను, రైతు నెంబర్. మీరు డైరెక్ట్గా రైతుతో మాట్లాడి మీరు ఫైనలైజ్ అయితే చేసుకోవచ్చు. మీరు ఫోన్లో మాట్లాడుకొని వచ్చుకున్న వచ్చినట్లయితే రేట్ అయితే ఒక పదివేలు అటు ఇటు సరి చేసుకొని రేటు కుదరటానికి అయితే ఆస్కారం అయితే ఉండిద్ది.